M NEWS కు స్వాగతం. డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పిరమిడ్ సొసైటీ అధ్యక్షులుగా MANDAPETA పట్టణానికి చెందిన ప్రముఖ జ్ఞాన గురువు నల్లమిల్లి విజయభాస్కర్ రెడ్డిని ఏకగ్రీవంగా ఎన్నుకున్న జిల్లా పిరమిడ్ సభ్యులు. MANDAPETA పట్టణంలో ఉన్న శ్రీ కొనగల సత్యనారాయణ శ్రీమతి విజయకుమారి జ్ఞాన మందిరంలో జరిగిన సమావేశంలో జిల్లాకు చెందిన పిరమిడ్ అలాగే జ్ఞాన మందిరం సభ్యులు అంబేద్కర్ కోనసీమ జిల్లా పిరమిడ్ సొసైటీ నూతన అధ్యక్షులుగా నల్లమిల్లి విజయభాస్కర్ రెడ్డి ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా విజయభాస్కర్ రెడ్డి మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ తమ ఆరోగ్యం కాపాడుకునేందుకు జ్ఞానము, శాకాహారం తినడం వల్ల కలిగే ప్రయోజనాలు, పిరమిడ్ లో జ్ఞానం చేసుకోవడం వల్ల కలిగే ప్రయోజనాలను తమ పిరమిడ్ సభ్యుల సహకారంతో విస్తృతంగా ప్రచారం చేస్తామన్నారు. అనంతరం విజయభాస్కర్ రెడ్డిని పిరమిడ్ సభ్యులు సత్కరించి అభినందించారు. ఈ కార్యక్రమంలో జిల్లాకు చెందిన సీనియర్ పిరమిడ్ మాస్టర్లు భువనగిరి సత్యసుధ, పులకం లక్ష్మి, వానపల్లి నాగేశ్వరరావు, వల్లూరి వీర వెంకట సత్యనారాయణ చౌదరి, గొల్లపల్లి నాని ఋషేంద్ర, జిల్లాకు చెందిన జ్ఞానమందిర సభ్యులు పాల్గొన్నారు.
ప్రతి ఒక్కడికి కూడా మరి ఆనందానికి అవధుల్లేని ఆనందాన్ని పొందే రోజు ఏదైనా ఉంది అని అంటే అది డిసెంబర్ ఇరవై ఒకటి. మరి గత పాతిక సంవత్సరాలు, గత ముప్పై ఐదు సంవత్సరాల క్రితం ఒక్కడగా బయలుదేరిన వ్యక్తి ఈ ధ్యానాన్ని మరి వెలుగులో తీసుకొచ్చి ధ్యాన జగత్ కావాలన్న ఆశయంతో పనిచేస్తున్న పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూమెంట్కి ఐక్యరాజ్య సమితి, అంటే ఇక్కడ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీని కాదు గుర్తించి ప్రతి మనిషి మానసిక ఒత్తిడిని జయించడానికి ధ్యానం తప్పనిసరి అని చెప్పి ఐక్యరాజ్య సమితి ఒక రోజు నిర్ణయించాలి. అది డిసెంబర్ ఇరవై ఒకటిగా నిర్ణయించింది. అంటే మన పిరమిడ్ మాస్టర్ ధ్యానం అన్న ప్రతి ఒక్కడికి అదే పండగ రోజు మనందరికీ. ఆ పండగ చేసుకోవాలని లోపల ఒకటి ఉండిపోయింది. మా మేడం తెలుసు నేను ఎంత తగ్గించానో, మా మేడం సహకారం కూడా లభించలేదు. కానీ ఈరోజు మిమ్మల్ని అందరినీ అడుగుతున్నాను, ఈ కొత్తగా ఏర్పడిన కోనసీమ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో నాకు విజయోత్సవ వేడుకలు, అదే ధ్యాన విజయోత్సవ వేడుకలు కావాలి. అది అతి తొందరలోనే కా జరపాలని కోరుకుంటున్నాను. దగ్గరికి వెళ్ళినప్పుడు మాట్లాడటానికి వెళ్తే ఆయన ఏమన్నాడో తెలుసా? అమ్మగారికి ఒంట్లో బాగోలేదండి, నేను అమ్మాయి ఎక్కడికి వెళ్ళను, ఇక్కడ ఊళ్ళోనే ఉంటాను రెడ్డి గారు కానీ అని అన్నాడు. సార్ మా కార్యక్రమానికి ఓకే చేయండి, మీ అమ్మగారికి ఏమీ జరగదు, అద్భుతంగా ఉంటారు అంటారా? మీరు పత్రిజీ శిష్యులు కదా, ఇలాగే ఆ మహానుభావుడు శాకాహారం గురించి మేము ఎప్పుడూ చెప్పలేనట్టు విధంగా ప్రసారం చేశారు. అప్పుడు నేను ఏమన్నాను తెలుసా? సార్, ఇటువంటి మాటలు మీలాంటి వ్యక్తుల ద్వారా పబ్లిక్ తెలియాలనే దానికోసం ఈ విజయో ట్వంటీ ఫస్ట్నే పెట్టాలని చెప్పేసి భారీ స్థాయిలో ఏర్పాటు చేయాలని అనుకుంటే ఆయన వెంటనే ఓకే చేశారు. అప్పుడు ఇంకా ఎవరికి తెలియదు, మేడం కూడా తెలియదు. ధ్యానాలయాలు ప్రతి గ్రామంలోనూ రావాలనే ఆశయంతో ఆయన చెప్పాడు కాబట్టి నేను ఈరోజు ప్రతి గ్రామంలో ఆశయం కోసం పనిచేయాలి. ఆ ఆశయం కోసం ఖచ్చితంగా పని చేద్దాం. అందరూ కలిసి కలిసి కట్టుగా ఉంటే ఈ ఐదు ఎలా ఉన్నాయి? ఐదు ఐదు రకాలుగా ఉన్నాయి. ఈ కొరస కాదు, ఇది పొరసగా ఉంది, ఇది కొంచెం పొడుగ్గా ఉంది, ఇది ఇంకా పొడుగ్గా ఉంది, ఇది ఇంకా ఇలా ఉంది. కానీ ఇవన్నీ వీటి వల్ల ఏదైనా చేయి, ఇది ఒకదానితో ఏదైనా చేయగలదా? ఇది ఒకటి ఏదైనా చేయగలదా? అందరికంటే పొడుగుంది, ఇది ఏదైనా చేయగలదా? ఇది కావాలి. దీనికి ఎంత బలం వచ్చిందో అలాగే ఈరోజు కోనసీమ జిల్లా ఆంధ్రప్రదేశ్లోనే ఇలా ఈ రకంగా మనం అందరం చేసుకోవాలనే విధంగా నేను ఇలా చెప్తున్నాను. మంత్ ఎండింగ్ లోపల మొత్తం విభాగాలన్నీ కూడా ఇక్కడ పిరమిడ్ సేవాదళం కావాలి కోనసీమ జిల్లాకి, ఏ పైమా కావాలి, ఇక్కడ ధ్యాన శాకాహార ప్రచారానికి ఒక కమిటీ కావాలి. ఒక రోజు ఒక విజయభాస్కరుడు అయిపోలేదు, రేపు అన్న రోజున ప్రతి విభాగానికి కూడా కమిటీలు వేయాలి. ఈ కమిటీలన్నీ కూడా ఆన్ రిజిస్టర్డ్ అవుద్ది, ఆన్ రిజిస్టర్లో ఉంటుంది. ఎవరి విభాగంలో వాళ్ళు తీసుకెళ్తూ అందరూ కూర్చుని ప్రతి నెల కూడా మనం మీటింగ్ వేసుకోవడం, మాట్లాడుకోవడం, ఎంతమంది వస్తే అంతమంది డేట్ పెట్టుకొని ఆ రోజు మాట్లాడుకోవడం, ఎక్కడ ఏ కార్యక్రమాలు చేయాలన్నా చెప్పుకుంటే జిల్లా సపోర్ట్ ఉంటుంది. ఇక్కడ ఏది లేకుండా ఉంటే జిల్లా సపోర్ట్ ఏం తెలుస్తుంది? జిల్లా ఉన్నారు, జిల్లా సభ్యులు ఉన్నారు. తూర్పుగోదావరి ఉన్నప్పుడు కూడా అదే జరిగింది, అక్కడే జరిగింది. ఎందుకంటే ఇక్కడ ఎవరు ఎవరిని ఎవరిని స్వేచ్ఛ ఉంది కాబట్టి స్వేచ్ఛ ఉన్న ప్రకారం చేసుకోవాలి. స్వేచ్ఛగా చేసుకో, అది ఇప్పుడు స్వేచ్ఛ వదిలిపెట్టలేదు, ఈ రోజు కూడా వదిలిపెట్టమంటలేదు. ఎలాగైతే బాగుంటుందో నిర్ణయం తీసుకుని ఆ నిర్ణయం ప్రకారంగా కమిటీ వేసుకుందాం అనుకుంటే ఇలా కమిటీ వేసుకోవడానికి తీర్మానం అయింది కాబట్టి అందులో మరి మీ అందరూ కూడా నన్నే సెలెక్ట్ చేసినందుకు మీ అందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ మీ అందరూ ఆలోచన.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.